Kanakadharaku స్వాగతం. ఈరోజు మనం poha modak చేస్తున్నాము. జస్ట్ ఐదు నిమిషాల రెసిపీ అండి. చాలా సింపుల్గా అయిపోయే ప్రసాదం. ముందు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఇందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకోండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత జీడిపప్పు, బాదం వేసి కాస్త వేగనివ్వండి. పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. జీడిపప్పు బాదాంని ఇలా నెయ్యిలో వేయించుకొని తీసి ఒక గిన్నెలో పెట్టేసుకోండి ఫస్ట్. తర్వాత నెయ్యి కాస్త ఎక్కువ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక కప్పు అటుకులు, ఉప్మా అటుకులు ఉంటాయి కదా అవి. నెయ్యి బాగా వేడెక్కితే ఇలా అటుకులు చక్కగా వేగిపోతాయి. ఇలా విచ్చుకునేలాగా చక్కగా వేయించుకోవాలి. అస్సలు ఇంకా పచ్చిదనం లేకుండా నెయ్యిలోనే అటుకుల్ని బాగా వేయించుకోవాలి. అటుకులు ఇలా బాగా వేగాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు చూడండి, వేయించుకున్న జీడిపప్పు, బాదం రెండింటిని మిక్సీ జార్లో వేసాను. తర్వాత వేయించుకున్న అటుకుల్ని కూడా మిక్సీ జార్లో వేసేసి లైట్గా పొడి చేసుకోవాలి. మొత్తం ఫైన్ పౌడర్ కాదు, కొంచెం బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే గిన్నెలో అటుకులు ఎంత తీసుకున్నామో అంత బెల్లం తీసుకొని గిన్నెలో వేసేయండి. వేసి బెల్లం మునిగేంత వరకు ఇలా నీళ్లు పోసేసి స్టవ్ ఆన్ చేయండి. బెల్లం కూడా చక్కగా కరిగిపోయింది. కాస్త నీళ్లుగానే ఉండాలి, మరీ చిక్కగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో మనం అటుకుల మిశ్రమాన్ని వేసేయాలి. అటుకుల మిశ్రమం వేసేసాం కదా, ఇందులో కాస్త పచ్చి కొబ్బరి తురుము, అలాగే కాస్త యాలకుల పొడి వేసి బాగా మిక్స్ చేసేసుకొని కాస్త దగ్గరగా వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటాయి, పచ్చి కొబ్బరి తురుము ఉంది. బెల్లం చక్కగా కరిగిన తర్వాత అటుకులు కూడా నెయ్యిలో వేయించుకున్నాం కదా, కాంబినేషన్ చాలా బాగుంటుంది. సింపుల్ మోదక్ రెసిపీ. ఇలా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లగా అయితే గట్టిగా అయిపోతుంది ఆటోమేటిక్గా.
అంతే, స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లగా అయిన తర్వాత మనం మోదక్స్ తయారు చేసుకుందాం. నేను వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను, తొందరగా చల్లగా అవుతుంది. ఇత్తడి పాత్రలో తొందరగా చల్లగా అవ్వదు. ఆల్రెడీ ఇది చాలా వేడిగా ఉంది కదా, సో ఇప్పుడు కాస్త ఇలా అంటే చల్లగా అవుతుంది. చాలా వేడిగా ఉంది, కొంచెం చల్లారిన తర్వాత మనం మోదక్ షేప్ చేసుకోవాలి. వీటిని మీరు లడ్డూలా కూడా చుట్టేసుకోవచ్చు. చల్లగా అయిన తర్వాత ఇలా కాస్త గట్టిగా అవుతుంది. మీకు నచ్చితే లడ్డూ షేప్లో చుట్టుకోండి, లేదా ఇలా మోదక్ మౌల్స్ ఉంటే నేను ఆల్రెడీ నెయ్యి రాసి పెట్టాను, మోదక్ మౌల్స్ తీసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఉన్నది వచ్చేస్తుంది. మనకు కరెక్ట్గా షేప్ రావాలి అంటే కొంచెం ఎక్కువ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. లడ్డూ కన్నా ఇలా మోదక్ షేప్లో చేస్తే చూడ్డానికి చాలా బాగుంటాయి. నెయ్యి రాయకపోతే బయటికి రాదు, సో ఖచ్చితంగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇదిగోండి, అన్నీ ఇలా చేసేసుకోవడమే. పోహా మోదక్స్ సింపుల్గా రెడీ అయిపోయాయి చూడండి. మనం చేసింది అయితే చాలా మైల్డ్గా ఉండే స్వీట్. మీకు కొంచెం ఎక్కువ స్వీట్ కావాలి అంటే కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోండి. బెల్లంతోనే బాగుంటాయి, షుగర్తో అంత బాగుండవు ఇవి. ఇలాంటి సింపుల్ సింపుల్ ప్రసాదాలు ఇంకేమన్నా కావాలి అన్నా, మీకు నచ్చిన కాంబినేషన్లో ఎలా చేయాలి అడగాలన్నా మీరు మమ్మల్ని అడగొచ్చు. కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి, మేము చూసి చేసి చూపిస్తాం. అంతే, మళ్ళీ Kanakadharaలో ఇంకొక ప్రసాదంతో కలుసుకుందాం.